సంవత్సరంలో నైంటీ పర్సెంట్ చేసాం, మిగతాది పూర్తి చేసాం. మరి ఎంత చేసినా ఎందుకు ఓడిపోయాం అర్థమవుతలేదు. మనం మనం తృప్తి పడటానికి ఓటింగ్ దాంట్లో బాక్సుల్లో తేడాలు వచ్చేసాయి అని చెప్పి అనుకుంటాం తప్ప అంత మంచి మనకేం తెలియట్లేదు. ప్రజలకు ఏం కావాలంటే ఆశ. ప్రతి వ్యక్తి ఆశాజీవే, అందరూ ఆశే. డబ్బు లేనివాడు ఎంత పైకి వెళ్ళాలి, ఇంకా పైకి ఇంకా పైకి వెళ్ళాలనుకుంటాడు. ఈ ఆశలో రెండు వేల పద్నాలుగులో మోసం చేశాడు, ఇతని మాటలు నమ్మకూడదు అని చెప్పి ఎవరూ ఆలోచించలేదు. ఇంకా ఇచ్చేస్తాడు, ఇంకా ఇచ్చేస్తాడు. వాలంటీర్లు ఉద్యోగం వచ్చే వరకు వాళ్ళకి నడుపుతానికి వాళ్ళకి కనీసం అప్లికేషన్ పెట్టుకోవడానికి రుసుమన్నా ఉంటుంది. వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇచ్చి మనం కొంతకాలం ఉంటే మంచి మంచి ఉద్యోగాలు వచ్చాక దాంట్లోకి వెళ్తారు, మనకు అలా కల్పించినట్టు ఉంటుందని చెప్పి జగన్ గారు ఎంతో మంచి ఉద్దేశంతో పెడితే ఆ వాలంటీర్లే మనకి న్యాయం చేయలేదు. మనం చెప్పింది ఏమి లేదు, దీంట్లో న్యాయం జరగలేదు మనకి. ఎందుకు జరగలేదు? ఏ మీరు ఐదు వేలు ఇచ్చాడు, మేము వస్తే పదివేలు ఇస్తాను అన్నాడు. నిజమే, పదివేలు ఇస్తాను ఇచ్చాడా? దాని మీద ఎంతమంది వాలంటీర్లు రోడ్డు ఎక్కారు? ఎవరెక్కలేదు. రెండోది, ప్రతి ఇంటి మహిళకి పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు నిండు వాళ్ళందరికీ పదిహేను వందలు ఇస్తాను. ఒక్కడికి ఇవ్వలేదు, అడిగినోడు లేడు. రైతులు పదమూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేసి సంవత్సరానికి వీళ్ళకి ధాన్యం మిల్లర్ తక్కువ రేటు కొంటే గవర్నమెంట్ రేటు కొనేవాడు. కాకపోతే ఇందాక తిరుపతి గారు చెప్పినప్పుడు చెప్పినట్టుగా ఒక నెల పట్టింది, ఇరవై నెలల్లో పడింది. అది కూడా ఎలక్షన్ టైంలో ఎక్కువ టైం పట్టింది. ఇవాళ ఇదే అదనకం చూసి కొన్నంతసేపు గవర్నమెంట్ కొన్నంతసేపు కొన్నారు. ఎప్పుడైతే మానేశారో ఇప్పుడు తగ్గి.